నమస్కారం. జై శ్రీమన్నారాయణ. భగవంతుడి నివాస స్థానం. భగవంతుడు అనేక లోకాల్లో అనేక రూపాల్లో ఉంటాడు. వైకుంఠంలో ఉన్నాడు, పాలకడల్లో ఉన్నాడు, శ్రీనివాసుడిగా తిరుపతిలోనూ ఉన్నాడు. ఇంతవరకు మనకు తెలుసు. దీంతో పాటు మనకొక సందేహం కూడా వస్తుంది. వైకుంఠాన్ని వదిలి భగవంతుడు భూలోకానికి శ్రీనివాసుడిగా వచ్చాడు అని శ్రీనివాస మహత్యంలో విన్నాం, చదివాం. భృగు మహర్షి కాలుతో శ్రీమన్నారాయణుడి హృదయం మీద తన్నాడు. అప్పుడు శ్రీ మహాలక్ష్మి కోపంతో కొల్లాపూర్కి వెళ్ళి తపస్సు చేసింది అని కథలో చదివాం. ఇందులో మనకొచ్చే సందేహం ఏమిటంటే, భగవంతుడు వైకుంఠం నుంచి దిగి వచ్చాడు, అమ్మవారు కూడా దిగి వచ్చింది. అంటే వైకుంఠంలో వాళ్ళు లేరా, పూర్తిగా ఇక్కడికి వచ్చేసారా అనేది మన సందేహం. అలాగే అవతారాలు జరిగేటప్పుడు, అంటే రామావతారం కృష్ణావతారం జరిగినప్పుడు ఆయన ఇక్కడికి వచ్చేస్తే అక్కడెవరుంటారు, అక్కడ భగవంతుడు లేడా ఆ సమయంలో అనేది మన సందేహం. ఇంకొక వైపు ఆదిశేషుడు రామానుజుడుగా అవతరించాడు, విశ్వక్సేనుడు నమ్మాళ్వార్లుగా అవతరించారు అని విన్నప్పుడు అక్కడ ఉండరా వీళ్ళు, ఇక్కడికి వచ్చేసారా, వీళ్ళు ఇక్కడికి వచ్చినప్పుడు అక్కడెవరూ లేరా అని ఒక సందేహం. వీళ్ళెవరూ కూడా ఆ స్థలాన్ని అంటే వైకుంఠాన్ని వదిలిపెట్టి రారు, అక్కడ ఉంటారు, ఇక్కడ అవతరిస్తారు. అంటే వాళ్లకు అనేక శరీరాలు ఉంటాయా, అనేక శరీరాలు తీసుకుంటారా అంటే అవును, భగవంతుడు ఎన్ని శరీరాలు కావాలన్నా తీసుకోగలడు. అలాగే నిత్యసూరులైన ఆదిశేషుడు విశ్వక్సేనుడు కూడా అనేక దేహాలను తీసుకోగలరు. ఇది మనకు సాధ్యం కాదు, కాకపోవచ్చు, కానీ వాళ్లకు సాధ్యం. అష్టమహాసిద్ధి పొందిన వాళ్లకు మానవులకు కూడా సాధ్యం అవుతుంది అంటారు. కానీ సామాన్యులకు మాత్రం అసాధ్యం. శరీరాన్ని పెంచడానికి, కుంచించడానికి, బరువుగా ఉంచడానికి, తేలిగ్గా ఉంచడానికి, ఏకకాలంలో అనేక శరీరాలు అనేక రూపాలు పొందడానికి, ఒక శరీరం నుంచి ఇంకో శరీరానికి వెళ్ళడానికి సాధ్యం అవుతుంది. ఎవరికనంటే అష్టమహాసిద్ధి పొందిన వాళ్ళకి సాధ్యం అవుతుంది. కాబట్టి భగవంతుడికి ఖచ్చితంగా ఇది సాధ్యం అవుతుంది, అందులో సందేహం లేదు. ఆదియం సోది ఉరువై అని వైకుంఠంలో ఉన్న రూపం అది అక్కడ ఉండగానే భూలోకంలో అనేక అవతారాలు చేశాడు అని నమ్మాళ్వార్లు అంటారు.
కాబట్టి అక్కడ రూపం అక్కడే ఉంటుంది, అది ప్రాచీనం. అక్కడ ఉండగానే ఇక్కడ మళ్ళీ అవతరిస్తాడు. కాబట్టి అక్కడ వదిలేసి ఇక్కడికి రావడం అనేది లేదు. అక్కడ అలాగే ఉంటాడు. తన భక్తులకు దర్శనం ఇవ్వాలి అనుకున్నప్పుడు ఒక్కొక్క లోకంలో అనేక రూపాలు తీసుకుని ఉంటాడు. అలాగే నిత్యసూరుల విషయంలో కూడా వాళ్ళు వైకుంఠంలో ఉంటారు. గరుడు, ఆదిశేషుడు నిరంతరం కైంకర్యం చేస్తూనే ఉంటారు. అదే సమయంలో ఇక్కడ అవతరిస్తారు. ఆ రూపం కంటే ఈ రూపం ఉన్నతమైనదా తక్కువైనదా అని మళ్ళీ ఒక సందేహం. అంటే భగవంతుడి ఐదు రూపాలు కూడా సమానమైనవే, ఉన్నతమైనవే అనే శాస్త్రం చెప్తుంది. వైకుంఠంలో ఉన్న, పాలకడలిలో ఉన్న, అవతార సమయమైన మన హృదయంలో అంతర్యామి రూపంలో ఉన్న, కోవెలలో విగ్రహ రూపంలో ఉన్న అన్ని రూపాలు సమానమైన రూపాలే, ఉన్నతమైన రూపాలే. భగవంతుడు రాముడుగా కృష్ణుడుగా అవతరించినట్టు నిత్యసూరుల విషయంలో జరగదు. విశ్వక్సేనుడు ఒక జీవాత్మ, ఆయన అంశగా అవతరించిన నమ్మాళ్వార్లు ఒక జీవాత్మ, అలాగే ఆదిశేషులు కూడా ఒక జీవాత్మ, వారి అంశగా అవతరించిన రామానుజులు ఒక జీవాత్మ. విశ్వక్సేనుడు తన శక్తిని తన బలాన్ని ఒక జీవికి ఇవ్వడం వల్ల ఆయన నమ్మాళ్వార్లయ్యారు. ఆదిశేషుడు తన శక్తిని తన బలాన్ని ఒక జీవికి ఇవ్వడం వల్ల ఆయన రామానుజుడు అయ్యాడు. అలాగా భగవంతుడు కూడా చేస్తాడు. ఒక జీవాత్మకు భగవంతుడు తన శక్తిని ఇవ్వడం వలన పరశురామావతారం జరిగింది. అలాగే ఒక జీవాత్మకు తన శక్తిని ఇవ్వడం వల్ల బలరామావతారం జరిగింది. వీటిని గౌణ అవతారాలు అంటారు. కానీ రామావతారం, కృష్ణావతారం అలాంటివి కావు. ఆ అవతారాలలో భగవంతుడే ఇక్కడ తన శరీరంతో వచ్చాడు. అంటే శ్రీనివాసుడుగా భూలోకంలో తపస్సు చేస్తున్నప్పుడు వైకుంఠంలోనూ ఉన్నాడు. రామావతారం, కృష్ణావతారం ఇక్కడ జరుగుతున్నప్పుడు వైకుంఠంలోనూ ఉన్నాడు. చివరగా శ్రీ వైకుంఠ వ్యక్తాయ స్వామి పుష్కర్ణీ తటే రమయ రమమాణాయ వెంకటేశాయ మంగళం అంటున్నాం కదా. అంటే శ్రీ వైకుంఠ విరక్తాయ అంటే వైకుంఠం మీద విరక్తి పొందాడు అని అర్థమా అంటే కాదు. వైకుంఠంలో ఉన్న వాళ్ళెవ్వరూ విరక్తి పొందరు. మరి ఇలా ఎందుకన్నారు అంటే భూలోకంలో తన పిల్లలు ఇబ్బందులు పడుతుంటే తను అక్కడ ఉండడం ఏమిటి అని విరక్తితో ఇక్కడికి వచ్చి శ్రీనివాసుడిగా అందు మనకు అందుబాటులో ఉండేట్టుగా నిలబడ్డాడు అని అర్థం.
ఇవన్నీ భగవంతుడు లీల కోసం తీసుకున్న రూపాలు. ప్రేమతో ఆయన ఇక్కడికి వచ్చాడు, ఆదరణతో ఇక్కడికి వచ్చాడు. అందుకోసం వైకుంఠం వద్దు అనుకొని ఇక్కడికి వచ్చాడు కాదు. వైకుంఠం మీద విరక్తి కలిగి, అంటే తన పిల్లలు ఇక్కడ ఉండగా తను అక్కడ ఉండడం ఏమిటి అన్న విరక్తితో ఇక్కడికి వచ్చాడు. కాబట్టి భగవంతుడు అక్కడ ఉంటూనే ఇక్కడ అవతరిస్తాడు. అదే రూపంతో ఉంటాడు. ఏకకాలంలో అనేక రూపాల్లోనూ ఉంటాడు, అనేక చోట్ల ఉంటాడు. అన్నీ ఆయనకు సాధ్యం అని గ్రహించాలి. జై శ్రీమన్నారాయణ.